హాయ్ అందరికీ. స్వీట్ కార్న్తో ఎప్పుడైనా ఈ రెసిపీని ట్రై చేశారా? చేయకపోతే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్వీట్ కార్న్ని ఒలుచుకొని ఇలా 2 అంగుళాల ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద చాక్తో అయితే నీట్గా కట్ అవుతుందండి. ఇలా కట్ చేసుకున్న వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక దోశ పెన్నాన్ని లేదా ఐరన్ కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఈ స్వీట్ కార్న్ ముక్కలన్నీ కూడా ఈ విధంగా వరుసగా పెట్టేసుకొని మూత పెట్టి స్లోగా మగ్గించుకోండి. చూడండి, ఒక పక్క మగ్గిపోయాక ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకొని ఇంకో పక్క కూడా చక్కగా మగ్గించుకోండి. రెండు పక్కల బాగా వేగిపోయాక చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుందండి. చూడండి, స్వీట్ కార్న్ కూడా చక్కగా మగ్గిపోయి ఉంటుంది. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి లేదా చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా టోస్ట్ చేసేసుకొని కొత్తిమీర చల్లేసేసుకోండి. వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసేయండి.